సునీల్ గారు, ఎమ్మెల్యే కన్నబాబు గారు, దొరబాబు గారు, చంద్రశేఖర రెడ్డి గారు, వీళ్ళందరి సమక్షంలో నేను కండువా కప్పుకున్నాను. సో అప్పటి నుంచి నేను ఈ ఎలక్షన్లో మొత్తం వీళ్ళందరికీ అన్ని నియోజక నియోజకవర్గాలకి తిరుగుతున్నాను. ఎందుకు నువ్వు ఈ పార్టీలో జాయిన్ అయ్యావు ఏంటి గౌతమ్ రాజు అని అనొచ్చు. ఎందుకనంటే నాకు మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు కానీ, ఆయన పరిపాలించే విధానం కానీ, ఆయన చే ప్రజలకు చేస్తున్న మంచి సేవ కానీ నాకు బాగా నచ్చింది. మంచి సేవ అంటే ఏంటంటే ప్రతి ఒక్కడు చేస్తున్నాడు ఏదో అనుకోవచ్చు మీరు. మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలను చూస్తూ ఉన్నాము, కానీ ఏ ప్రభుత్వం కూడా అది మన ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టాలనే ఆలోచన ఎవరికీ రాలేదు. రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది. దానివల్ల కొన్ని లక్షల మంది ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అది దాన్ని మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తూచా తప్పకుండా దాన్ని అలా నడుపుతూ ఎంతో మందికి ప్రాణప్రదానం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా పథకాలు పెట్టాడు. పథకాలు పెట్టి ఏదో దే ఇదేంటి పథకాలు పెట్టాడు అప్పులు చేసేస్తున్నాడు అన్నారు. కాదు, ఆయన పథకాలు పెట్టి అప్పులు ఆ డబ్బులన్నీ మన మన ప్రజలకి మనకే పెట్టాడు. ఎలా పెట్టాడు అని అంటే ఏమండి, ఇప్పుడు ఒక అమ్మ ఒడి పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, లేదనంటే మన రూపు రూపురేఖలు ఎలా మార్చండి, ఒక ప్రైవేట్ స్కూల్ లాగా తయారు చేశాడు దాన్ని. అందమైన స్కూల్స్, పిల్లలు అంచక హ్యాపీగా మంచి డ్రెస్సులు, షూస్, మంచి ఫుడ్డు వాళ్ళకి పెట్టి పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా వాలంటరీ సిస్టమ్ అనే దాన్ని అసలు ఎవరో కనిపెట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే కనిపెట్టి వాలంటరీ సిస్టమ్ అని కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి జీవనోపాధిని కల్పిస్తూ వాళ్ళ చేత ప్రజలకు సేవ కల్పించాడు. సేవ ఎటువంటిదంటే మరి ఒక రేషన్ తెచ్చుకోవాలన్నా, ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలన్నా తాలూకా ఆఫీసుల చుట్టూ తిరగాలి, పొద్దున పోయి సాయంత్రం వరకు అక్కడే నిలబడాలి, నీళ్లు లేక తిండి లేక సొమ్మసిల్లిపోయి మళ్ళీ రేపు రా అంటే మళ్ళీ రేపు వెళ్ళి మళ్ళీ అదే అదే పరిస్థితి వాళ్ళకి. అలా కష్టాలు పడే వాళ్ళకి తలుపు తట్టి ఇంటికి నీ రేషన్ కానీ పెన్షన్ కానీ నీకు ఏ సర్టిఫికేట్ ఏ కావాలన్నా సరే వాలంటీర్స్ ద్వారాగా ఈ ఈ కార్యక్రమాన్ని చాలా విజయోత్సవంగా చాలా సద్ అంటే ఇక మనకి ఏ కష్టం లేకుండా ఒక పేదవాడు కానీ ఒక ముసలివాడు కానీ ఏ ఏ ఎటువంటి అవరోధం లేకోకుండా డైరెక్ట్గా ఇంటికి మన కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు ఏర్పాటు చేశాడు. మరి చాలా గొప్ప వ్యక్తి కదా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇంకొకటండి, కోవిడ్ టైంలో కొన్ని లక్షలు పెట్టినా మనకి జ కొంతమంది చనిపోయారు లక్షలు పెట్టినా సరే. కానీ పేదవాడికి ఎక్కడి నుంచి వస్తాయి ఆ లక్షలు? కానీ ఆ పేదవాడికి మన గవర్నమెంట్ హాస్పిటల్ని మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కంపు కొడుతుంది, కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ లేవు.
బ్రహ్మాండంగా చాలా నీట్గా ఉన్నాయి. అటువంటి హాస్పిటల్లో ఆక్సిజన్, మందులు కోవిడ్లో ఎన్నో వందల మందికి ప్రాణదానం చేశారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మన జగన్మోహన్ రెడ్డి గారు మరి. అలాగే నేను ఇంకోటి చెప్తున్నాను, ఈ వాలంటీర్స్ లేకపోతే, వాలంటీర్స్ వల్ల లేకపోతే లేకపోతే అది కాదు అనేసి వాళ్ళు వద్దు ఆ ఓట్లు వేసేస్తారు అని ఇదని అపోహ తెచ్చి ప్రజల్లో వాళ్ళని తీశారు. ఇప్పుడు చూడండి ఎండ, నాకు ఇప్పుడు ఎండ ఎంత ఉంది, ఫార్టీ సిక్స్ అలా ఉంది. ఎండలో వాళ్ళు పెన్షన్ కోసం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ వాళ్ళు ఎంత దారుణంగా ఉన్నారో తెలుసా. అందుచేత మనము అన్నం తింటున్నాం, మన ఆరోగ్యం లేదా ఆపరేషన్ అయితే ఆపరేషన్ అయితే మన ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయించుకున్నాం, మన పిల్లలకి మంచి చదువు ఉంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి కదండి. ఆయన గెలిపించుకోవాలంటే మనం ఏం చేయాలి? మన మన ఆత్మ పరిశీలన చేసుకుని మనం కానీ దాన్ని ఏమంటారు, చపలత్వంతో మనం అటు ఇటు తిరగకుండా మీరు దేవుడి మీద ఒట్టేసి చెప్పండి. ఎందుకంటే ఇవన్నీ అనుభవించాం కదా మనం. ఇప్పుడు ఇంకో విషయం, ఆయన పేదవాడంటే ఓన్లీ పేదవాళ్ళు అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాదు, అన్ని వర్గాలను అంటే అగ్ర అగ్ర కులాల్లోనూ పేదవాళ్ళకే ఆయన పెట్టాడు. వాళ్ళందరూ పేదవాళ్ళేనండి అని చెప్పి వాళ్ళకు కూడా ఈ ఈ ఈ యొక్క పథకాలు వర్తింపడేట్టు వర్తింపజేసేటట్టు చేశాడు. కనుక మరి ఆయనకి ఆయన మళ్ళీ మనకి సీఎం రావాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే వీళ్ళందరికీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించారు. ఏమండో అది మర్చిపోవద్దు, మనం తిన్నది మర్చిపోకూడదు. సో వేస్తున్నారు కదా, అందరికీ ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.